బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ దోసకాయ కర్రీ అండి. చేసే ప్రాసెస్ అండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కట్ చేశానండి. అలాగే బెండకాయ ముక్కలు, అలాగే దోసకాయ ముక్కలు కట్ చేశాను. అలాగే కళాయి పెట్టే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి అప్పుడు దోసకాయ ముక్కలు వేసి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ వేసి ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతాయండి. అలాగే దోసకాయ ముక్కలు కొంచెం మగ్గాక బెండకాయ ముక్కలు వేసాను. ఇవి కూడా మగ్గాక చింతపండు కొంచెం మెత్తగా కలిపి ఉంచాను, చింతపండు గుజ్జు వేస్తాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే చింతపండు రసం కొంచెం పోస్తాను. చింతపండు రసం వేసాక మీరు దోసకాయ బెండకాయ కర్రీ ఇలాగే చేస్తారు, ఇంకేదైనా డిఫరెంట్గా చేస్తారు, కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.